Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి అంబటి రాంబాబు గారు మళ్ళీ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టారు. అంటే వరుసగా రెండో రోజు ఇంకెవరు మాట్లాడడం లేదేమో, రాష్ట్ర ప్రజలకు మంచి స్టఫ్ ఇవ్వాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మొన్నేమో పిల్లల మీద పడ్డారు. కనీసం మాక్ అసెంబ్లీ ఎక్కడ జరిగింది అని కూడా చూసుకోకుండా, మాక్ అసెంబ్లీ ఎక్కడ జరిగిందని కూడా చూసుకోకుండా విలేకరుల సమావేశం పెట్టేసి గౌరవ స్పీకర్ గారు కూర్చునేటువంటి చైర్లో అని చెప్పి అప్పుడు విలేకరులు చెప్తే, అయ్యా అది అక్కడ జరగలేదు, బయట వేరేలా చేశారు అంటే, అవునా నాకు తెలియదు అంటే కనీసం చూడాలి తెలుసుకోవాలి అనేటువంటి జ్ఞానం కూడా లేకుండా ఇంత సీనియర్ రాజకీయ నాయకులు, మళ్ళీ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఆయన కూడా అంటారు, రైట్, ఇంత పెట్టుకొని మరి ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడడం? సరే అది అయిపోయింది, పిల్లల మీద పడేడ్చారు అన్నది పక్కన పెట్టేసాం. సెకండరీ పాయింట్ amaravathi మీద మూడు రాజధానులది మా స్ట్రాటజీ వైసీపీదే, ఫైన్, వాస్తవం. మూడు రాజధానులు అన్నారు, తీసుకెళ్లి మూలం కూర్చోబెట్టారు ప్రజలు, అయిపోయింది అక్కడికి. ఇప్పుడున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర ప్రజల ప్రభుత్వం, ఒక్కటే రాజధాని, అది కూడా amaravathi అనేది అందరూ ఆమోదయోగ్యంతో ఓట్లేసి మరీ గెలిపించారు, పనులు నడుస్తున్నాయి. అయితే దీని మీద కూడా పెట్టేసి మా స్ట్రాటజీ ఇదే, అక్కడ కనీసం తట్ట మట్టి కూడా చంద్రబాబు ప్రభుత్వం వేయలేదు అంటే which means అక్కడ వాళ్ళ ప్రయత్నం ఏంటంటే ఎప్పటికైనా సరే ఇంకా amaravathi లో పనులేం జరగట్లేదు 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 జరగట్లేదు, నాన్న పులి కథలాగా నాన్న పులి కథలాగే మళ్ళీ వీళ్ళు చేస్తున్నారు, అంతకుమించి ఏం లేదు. కానీ ఇంకో మాట కూడా అన్నారు ఏంటంటే ప్రపంచ స్థాయి రాజధాని మాకు అవసరం లేదు, రాష్ట్రానికి ప్రపంచ స్థాయి రాజధాని అవసరం లేదు అని పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి వాళ్ళు మాట్లాడడం అంటే ఎంత హాస్యాస్పదం అనుకోవాలి. పదకొండు సీట్లకు పరిమితమైనటువంటి వాళ్ళు కనీసం పోలవరం ప్రాజెక్ట్ అంటే ఏంటి, డయాఫ్రమ్ వాల్ అంటే ఏంటి, డయాఫ్రమ్ వాల్లో ఎక్కడ డ్యామేజ్ జరిగింది, ఎందుకు జరిగింది అన్న దాని మీద వివరణ లేకుండా, అండ్ అప్పర్ కాఫర్ డ్యామ్ ఏంటి, లోవర్ కాఫర్ డ్యామ్ ఏంటి, క్యూసెక్ అంటే ఏంటి, క్యూసెక్ అంటే ఏంటి, అండ్ ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అన్ని బోల్డ్ ఉన్నాయి. టీఎంసీ అంటే ఏంటి, క్యూసెక్ అంటే ఏంటి తెలియకుండా వీళ్ళు చేసేటువంటి ఈ ప్రయత్నాలను చూసారా. ఇలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి మాకు అంతర్రా మాకు అంతర్జాతీయ రాజధాని మాకు అవసరం లేదు, ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి రాజధాని మాకు అవసరం లేదు, మేము కావాలి అనుకుంటే మేము పక్క స్టేట్కి వెళ్తాం, లేదంటే ఇంకో స్టేట్కి వెళ్తాం, మా రాజధాని అలా ఉండక్కర్లేదు. ఇది వీళ్ళు చెప్పేటువంటి పాయింట్. కానీ వీళ్ళు తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది, బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సంబంధించి గత ఐదేళ్లలో వీళ్ళు చేసినటువంటి ప్రహసనం, amaravathi లో తట్ట మట్టి వేయకపోవడం అన్నమాట వాస్తవమే, అంబటి గారు చెప్పిన మాట వాస్తవమే, కానీ అది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటిది.
వాళ్ళ ప్రభుత్వం ఐదేళ్లలో. బట్ ఇప్పుడు వచ్చిన తర్వాత మూడు నెలలు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారు వదిలేసినటువంటి ప్రాంతం మొత్తాన్ని కూడా మళ్ళీ క్లియర్ చేసి ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ క్లియర్ చేసి ఏ ప్లేస్లో ఏది ఉంచారు, ఏది ఉంచలేదు, ఏవి దొంగల పాలయ్యాయి, ఏవి నాశనం అయిపోయాయి, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఆ చిట్టడువులు ఏవైతే పెరిగాయో వాటన్నిటిని కూడా క్లియర్ చేయడానికి, జంగిల్ క్లియరెన్స్ చేయడానికి మూడు నెలలు పట్టింది. అది ఒకటి. సెకండరీ, కాంట్రాక్టర్లకి బిల్లులు అంతకుముందు చేసినటువంటి వాళ్ళకి పూర్తి స్థాయిలో బిల్లులు పెండింగ్ పెట్టేస్తే వాటన్నిటిని మెల్లమెల్లగా మెల్లమెల్లగా రిలీజ్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు అమరావతిలో పనులు జరుగుతున్నాయి. అయినా సరే మాకు కంటికి కనిపించవు. అమరావతి మీద విషం చిమ్మడం మాత్రమే మాకు సంబంధించినటువంటి అంశం. అమరావతి మీద మేము అవాకులు చవాకులు మాత్రమే మేము పేల్తాం. పోనీ మేమేమన్నా అటు ఉత్తరాంధ్రలోనూ లేదంటే ఇటు రాయలసీమలో ఉన్నామంటే లేదు, మేము అమరావతి ప్రాంతంలో గుంటూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళమే కాబట్టి ఇక్కడి నుంచి ఇలాగ మాట్లాడతాం. అది వైసీపీ స్ట్రాటజీ. రాయలసీమ నేతలు ఎవరు అమరావతి మీద మాట్లాడి ఇలా మాట్లాడారని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మాట్లాడారా అంతర్జాతీయ రాజధాని లేదంటే ఇలాగా అని చెప్పి ఇప్పుడు ఈ మధ్యకాలంలో? లేదు. కానీ అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి మాట్లాడిస్తారు అక్కడ. ఎందుకంటే ఊళ్ళో కూడా వాళ్ళు పరువు పోవాలి కదా ఊళ్ళో కూడా. ఎందుకంటే ఊళ్ళో కాస్తో కూస్తో పెద్ద మనిషి అనేటువంటి వ్యవహారం ఉంటుంది, ఎంత లేదనుకున్నా కాదనుకున్నా. ఎందుకంటే పొద్దున్న నేను నిద్రలేసిన తర్వాత అదే ప్రజలతో తిరగాలి కాబట్టి ఏ పార్టీలో ఉన్నా ఏం చేసినా. ఇప్పుడు అది కూడా పోగొట్టుకోవాలి. ఆ విధంగా వాళ్ళ దగ్గర నుంచి మోటివేషన్ అయితే దీన్ని ఆయనే అందిపుచ్చుకొని మాట్లాడడం ఇదంతా చేస్తున్నారు. ఏపీకి ప్రపంచ స్థాయి రాజధాని అవసరం లేదు అని చెప్పి రైతుల్ని మళ్ళీ ఎలాగోలా ట్రాప్ చేసి చంద్రబాబు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది అంటే అమరావతి ముందుకు వెళ్ళదు, ఏం చెయ్యరు వాళ్ళు అనేటువంటి ఒక ఉద్దేశాన్ని వాళ్ళు కల్పించాలి అని చెప్పి, బట్ అది జరగనటువంటి పని. అయితే ఒకటి క్లారిటీగా చెప్పాల్సింది ఏంటంటే మూడు రాజధానుల అంశం వాళ్ళ స్ట్రాటజీయో ఎజెండానో ఏదో ఒకటి అయ్యి ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంతర్జాతీయ స్థాయి రాజధాని అనేది ఖచ్చితంగా కావాలి. ఎందుకనంటే భవిష్యత్తు కోసం, భవిష్యత్ తరాల కోసం. హైదరాబాద్ ఈరోజు ఇలా ఉంది అన్నదానికి, ఎందుకంటే మనం తెలుగు వాళ్ళం కాబట్టి మనకున్నటువంటి ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవాలి. మనం ఎలా గెంటేసినా ఏం చేసినా హైదరాబాద్ ఈరోజు ఎలా ఉంది అనేది చూసుకుంటే అందులో సింహభాగం ఎక్కడి నుంచి డెవలప్ అయింది, ఏ ఆలోచనలతో డెవలప్ అయింది, ఇప్పుడు ఆంధ్ర పాలకులు ఎవరు, ఇదే మనసులో పెట్టుకుంటే ముందుకు వెళ్ళొచ్చు. సరే, పొరపాట్లు ఉంటాయి, పొరపాట్లు లేకుండా ఎవ్వరూ లేరు, మీరు లేరు, నేను లేను. పొరపాట్లు ఉంటాయి, సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఒకళ్ళకొకళ్ళకి కలిసికట్టుగా వెళ్ళాలి. అంతేగాని మనలో మనకి ఇలా విషం చిమ్మేలాగా మాట్లాడుతున్నప్పుడు మనం మనం కొట్టేసుకుని మనకు అవసరం లేదనుకుంటే అంతకు మించినటువంటి పొరపాటు ఇంకొకటి ఉండదు, అంతకు అంతకు మించిన పాపం ఇంకొకటి ఉండదు. సో అంతర్జాతీయ స్థాయి రాజధాని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి కావాలి, ఇలాంటి రాజకీయ నాయకులకి అవసరం లేదు. సో అలాంటి వాళ్ళు రాజధాని గురించి మాట్లాడాల్సినటువంటి అర్హత కూడా వాళ్ళకి లేదంటారు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.